హాయ్ అండి, మార్నింగ్ మిడ్ నైట్ వీడియోలో కూడా చెప్పాను కదా ఈరోజు టాస్క్ గురించి. అయితే ఎప్పుడు రీతు దివ్యకు సీక్రెట్ టాస్క్ ఏదైనా సరే వీళ్ళిద్దరికే ఎందుకు ఇస్తున్నారు, ఇంకో ఛాన్స్ ఎవరికైనా ఇవ్వచ్చు కదా అనిపించింది. అదే ఈ పాటికి తనుజకైతే చూడండి బిగ్ బాస్ ముద్దు బిడ్డ అని ఈ పాటికి కింద కమెంట్ సెక్షన్ నిండిపోయి ఉంటుంది. అట్లీస్ట్ సంజన గారికని ఇవ్వాల్సింది, వీళ్ళిద్దరిలో ఏదో ఒక రోల్ ఆమెకి ఇవ్వాల్సింది అనిపించింది. ఎందుకంటే రిపీటెడ్గా ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నట్టుగా అనిపించింది. ఇది ఫస్ట్ ప్రోమోలో ఇమాన్యుయల్ సుమన్ అన్న కామెడీ అదిరిపోయింది కదా. అయితే కమాండర్స్గా ప్రజలుగా నలుగురు నలుగురుగా సెట్ అయిపోయారు కదా. అయితే కమాండర్స్గా వాళ్ళ పొజిషన్ని కాపాడుకోవాలంటే కొన్ని టాస్కులు ఉంటాయంట. స్టెప్ బై స్టెప్ బై గెలుస్తూ ఉండాలి. లాస్ట్కి ఎవరైతే మిగులుతారో వాళ్ళు మళ్ళీ ప్రజల్లో ఉన్న పర్సన్తోన పోటీ పడి వాళ్ళ స్థానాన్ని నిలుపుకోవడమా, ఓడిపోతే ప్రజల్లో ఉన్న పర్సన్ కమాండర్స్లోకి, కమాండర్స్లో ఉన్న పర్సన్ ప్రజల్లోకి వెళ్ళిపోతారంట. అయితే ఈరోజు ఒక టాస్క్ ఆల్రెడీ ప్రోమో వచ్చింది కదా, ఆ బాల్స్ బాస్కెట్లు వెనక బ్యాగ్ లాగా వేసుకొని దానిలో వేసుకునే టాస్క్ ఉంది కదా, దీనిలో తనుజ విక్టరీ సాధించినట్టుగా తెలుస్తుందండి. మొత్తానికి తనుజనే విన్ అయిందంట, తన స్థానాన్ని సేఫ్గా స్థిరంగా ఉంచుకుంది. నెక్స్ట్ ఇంకో టాస్క్లో డీమాన్ గెలుస్తున్నారంట. నెక్స్ట్ ఇంకో టాస్క్లో నిఖిల్ కూడా గెలుస్తున్నారంట. లాస్ట్కి సంజన మిగిలిపోతుందంట. సంజన నెక్స్ట్ ప్రజల్లో నుంచి సుమన్ శెట్టి గారితోనో ఒక గేమ్ ఆడుతుందంట. అది బ్రిక్స్ లాగా మరి టవర్ లాగా పెట్టడము ఏదో సంథింగ్ ఒక టాస్క్ ఉందంట. ఆ టాస్క్లో సంజననే బాగా ఆడిందని సగం హౌస్ మేటు, సుమన్ శెట్టియే కరెక్ట్గా ఆడారని సగం హౌస్ మేట్స్. మొత్తానికి ఇద్దరి మధ్యలో హౌస్లో రెండు భాగాలుగా విడిపోయి మరి గొడవ పడ్డారంట. ఈరోజు ఈరోజు అది రేపు వస్తుందో తెలియదు. మ్యాక్సిమము కళ్యాణ్ వర్సెస్ తనుజ కూడా గొడవ అయ్యేటట్టుగా ఉందంట. మరి అది ఏంటనేది పూర్తిగా అప్డేట్ రాగానే మరో వీడియోలో అయితే చెప్తానండి. అయితే ఈ టాస్క్లో ఇక్కడ తనుజ విన్ అయింది కదా, ఆల్రెడీ మనకి ప్రోమోలో చూస్తుంటేనే క్లియర్గా అర్థమవుతుంది కదా, మరి లైవ్లో ఎపిసోడ్లో చూసాక కూడా ఇంకా క్లారిటీగా మాట్లాడదాం. ఆల్రెడీ అప్పటికే డీమాన్ రెండు సార్లు వెళ్ళిండు, అయినా సరే అక్కడ మళ్ళీ రీతు అదే రిపీట్ చేస్తుంది. ఇంతకుముందు రెండోసారి కెప్టెనా ఫస్ట్ సారి కెప్టెన్ చేసినప్పుడు దగ్గరుండి సంచాలకగా ఫెయిల్ అవుతూ మరీ దగ్గరుండి కెప్టెన్ చేసుకొని ఆయనకు అంత ఒక ఫౌల్ గేమ్ ఆడినట్టుగా క్రియేట్ చేసింది. ఈరోజు కూడా అదే కనపడుతుంది. అక్కడికి తనుజ అడుగుతుంది, నిఖిల్ అడుగుతున్నారు, సంజన అడుగుతుంటే ఇంకా సంజనను టార్గెట్ చేసినట్టుగానే మాట్లాడుతుంది రీతు. సంజన అడిగిందంటే మ్యాక్సిమము ఒక్క at least ninety five percent ninety nine percent కరెక్ట్గానే మాట్లాడుతుంది. ఎందుకంటే తను ఫౌల్ గేమ్స్ని అంత ఎంకరేజ్ చేయదు, అవతల ఏ తనకు నచ్చిన పర్సన్ ఉన్నా లేకున్నా క్లియర్గానే ఉంటుంది. ఆమె అడిగిందంటే అక్కడ అన్ఫేర్ జరిగింది కాబట్టి అడిగింది అనిపించింది. మరి దానికి టార్గెట్ అని ఇంకా టార్గెట్ చేస్తున్నట్టుగానే అనిపిస్తుంది. సంజన ఇక్కడ ఒక మాట అనకుండా ఉండాల్సింది, ఆఫ్టర్ ఆల్ అని ఒక మాట అన్నది కదా, ఆ వర్డ్ అయితే యూజ్ చేయొద్దు. తనకు తప్పు జరిగినా అన్యాయం జరిగినా మాట్లాడే హక్కు ఉంది. రీతు సంచాలకురాలైనంత మాత్రాన తను ఏం చేసినా నడుస్తుంది అనుకోవడం కూడా తప్పు. మొన్న దివ్య చెప్పింది ఈరోజు రీతు నిజంగా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే దివ్యం ఆల్రెడీ అనేది తనుజ కామ్గా ఆడుతుంది, కానీ రీతు హైపర్ అయిపోయి ఆడ అనవసరంగా గేమ్ మొత్తం కొలాప్స్ చేస్తుంది అనేది ఈ రోజు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. చిన్నదానికి ఎంత హైపర్ అవుతుందో చూడండి. ముచ్చట్లు పెడుతున్నారు ఆడటం లేదనంటే మరి నీ జడ్జిమెంట్ వాళ్ళకి నచ్చట్లేదు అన్నప్పుడు కొంచెం ఆలోచించి చే చెప్తే బాగుండేది. అదే డీమాన్ స్థానంలో నిఖిల్ ఉంటే అలానే చెప్తుందా, సంజన గారు ఉంటే అలానే చెప్తుందా? మరి తనుజ గారి కంటే తెలియదు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. నచ్చితే లైక్.